పప్పు.
మా సాంబార్.
నీది మీ సాంబారా?
అరే మన స్కూల్కి హాలిడేస్ వచ్చినాయి కదరా, ఫైవ్ డేస్.
మరి ఏం చేద్దాం రా?
ఎక్కడికైనా పోదాం పరరా, మస్తు బోరు కొడుతుంది.
ఎక్కడ పోదాం రా? ఎక్కడికెక్కడ నేను రావన్నా?
నువ్వు కూడా అత్తుతి బాధపడ, నేను చెప్తే పదరా, ఎందుకు టార్చర్ చేస్తున్నావు నన్ను?
నేను చెప్తా వస్తాను మా మమ్మీ ఏను పోవద్దు.
నేనొస్తా నేనొస్తా నేనొస్తా. సరే కదరా పద, నీకు కూడా కొనిస్తా అన్న.
అన్న మనం పోతాను కానీ మన ఎక్కడమ్మా?
నాకు నిన్న మమ్మీ టెన్ రూపీస్ ఇచ్చింది కైట్స్ కొనుక్కోవడానికి, దాచిపెట్టుకున్నా నేను.
మనీ ఉన్నాక ఎందుకు వెళ్దాం పా.
అరే ఈ సంక్రాంతికి మస్తు ఎగిరేయాలరా కైట్లు.
మరి పతంగి గెలిస్తే ఏంటిది మరి?
బెట్టు బెట్టు పెట్టుకున్నామా మరి? పెట్టుకున్నాం.
ఏ నేనే గెలుస్తా, ఏ నేనే గెలుస్తా.
ఏయ్
ఏంటిదిరా మరి?
వెళ్తానా? కైట్ ఫ్రీ పెట్టుకున్నావా?
ఏ నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
పెట్టుకున్నాం. పెట్టుకున్నా? సరే పా పా పా.
నాకే వస్తాయి కైటు, నాకే పెడుతుంది.
నాన్న ఎక్కడికి రా? కైట్లు కొనుక్కోవడానికి.
అత్తవారా?
ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా? అక్కడ చెప్పకుండా చేయకుండా పోతాను. సరే ఏడవద్దా, నీకు కూడా కైట్లు కొనిస్తా.
సరే నడుపోదా.
ఇప్పుడు
పిల్లలకు చదువులతో పాటు ఆటలు కూడా ముఖ్యమైనవి. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలను ఎప్పటికీ పుస్తకాలు ముందేసుకొని కూర్చోమంటారు. అది మంచి పద్ధతి కాదు.
అరే నాకు కట్టొస్తలే, నువ్వు కట్టరా.
నాకే కట్టదురా, నీకెందుకు కట్టదు?
ఇది నేను కట్టిస్తుంది,
చూడండి ఫ్రెండ్స్, ఇగో నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, పతంగీల
నాకు కట్టి నేను కట్టిస్తుంది.
నేను కట్టరా, నాకు కట్టి.
గురించి గొడవ పడతాను, నీకు చేయొచ్చా నాకు చేయొచ్చా అని. చూడండి, వీళ్ళతోనే నేను ఎక్కువ వీడియోలు చేసేది కూడా. చూడండి తయారు చేసుకుంటారు వీడియోస్.
ఇక్కడ పడ్డా ఇక్కడ
చూడండి పతంగిలు తయారు చేసుకుంటారు, ఎంత బాగా చేసుకుంటారు పిల్లలు.
ఎక్కడ
సంక్రాంతి వచ్చిందా అంటే ఇంకా పతంగిల లొల్లినే కదా.
అయిపోయింది, మస్తు అయిపోయింది.
దాని వల్ల
అనుసడెత్తా అనుసడెత్తా.
అటు ఇటు తిరుగుతుంది.
ఆటలకు దూరం చేసే అందమైన బాల్యాన్ని దూరం చేసినట్లే పిల్లలకు.
మొన్న నువ్వు ఇటు దగ్గర రాకు, నీ అసలు మాంజా. అలా దిగు.
ఏ బాచనా హాయ్.
ఆటల వలన మెదడు బాగా పనిచేస్తుంది, ఏకాగ్రత కూడా పెరుగుతుంది. కాబట్టి పిల్లలను డైలీ ఒక టూ అవర్స్ అయినా కానీ ఆడుకోనివ్వాలి. ఎప్పటికీ పుస్తకాలు పుస్తకాలు అంటే కూడా వాళ్ళకు మతిమరుపు ఎక్కువ అయ్యి చదవడం మానేస్తారు.
ఏం చేస్తాను?
చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. సంక్రాంతి వస్తుంది అని ముందే
చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న కోడి పిల్లలు ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి చూడండి. Wow nice.
పాప ఎట్ట ఉరుకుతాంది గైస్.
వావ్ చూడండి కలర్లో చాలా.
ఏ
పిల్లలు ఆటలు ఆడి చదువుకుంటే మతిమరుపు ఉండదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినంత ఎంజాయ్ ముందే చేసి ఉంటారు కాబట్టి చదువు పైన ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. స్కూల్లో చదవడం, ఇంటి దగ్గర చదవడం అంటే వాళ్ళకు మతిమరుపు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇంటికి రాగానే రాగానే ఒక వన్ టూ అవర్ ఆడుకోమని చెప్పి తర్వాత ఫ్రెష్గా స్నానం చేసి మళ్ళీ పుస్తకాల ముందు కూర్చుంటే చాలా బాగా ఆడుకు చదువుకుంటారు. పిల్లలందరూ కలిసి ఆడుకోవడం వలన నేనే గెలవాలి అన్న తపన భావన కలుగుతుంది. కాబట్టి వాళ్ళకు తెలియక వాళ్ళకు తెలియకుండానే వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ అనేది పెరుగుతుంది. దాని వలన ఫ్యూచర్లో బాగా మంచిగా ఎదుగుదలకు పనిచేస్తుంది. కాబట్టి పిల్లలతో, బయటి వాళ్ళతో, పిల్లలకు పిల్లలు అందరు కలిసి ఉండడమే మంచిది. కలిసిమెలిసి ఆడుకోవడం మంచిది.
ఆడుకోవడం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
Yeah.